బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.
ఉన్న ఈ శుభ తరుణంలో తెలంగాణ ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలి, సుభిక్షంగా సాగాలి అని ఆశీర్వదిస్తోంది ఈ జాతీయ పతాక. ఈ ప్రధాన వేదికకు ఎదురుగుండా గౌరవ వందన బృందాలు, కవాతు బృందాలు ఉంటే, వేదికకు ఎడమ కుడివైపులా అనేక మంది పెద్దలు, వివిధ హోదాల్లో ప్రజాసేవ కోసం ముందున్నామనే ప్రజాప్రతినిధులు, గౌరవనీయులైన మంత్రివర్యులు, వివిధ బాధ్యతలు నిర్వహిస్తున్న పెద్దలు, సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అధికారులు, న్యాయమూర్తులు, ఇంకా పత్రికా ప్రచార సాధనాల ప్రతినిధులు, వివిధ రంగాల విషయ నిపుణులు, అలాగే ఇంకా తెలంగాణ ప్రేమను గుండెల నిండా నింపుకున్న పెద్దలు ఎందరో ఉన్నారు. అందరినీ అభినందిస్తూ అదిగో ప్రధాన వేదిక దగ్గరకు వేంచేసి ఉన్నారు గౌరవనీయులైన ముఖ్య అతిథి ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ revanth reddy గారు.
There, in a short while from now, we would be having the marching by the contingents. Our Honorable Chief Minister, Sir, Shri Revanth Reddy Sir, is back to the saluting dais.
Permission taken, permission granted by Honorable Chief Minister. Marching fast and smart is the parade commander. March past is all about synchronization and teamwork. It is about precision, timing and rhythm. It demands alertness and unspoken coordination, excellent synchronization, swing of arms and the sounds of their thudding feet.
Parade commander యువ ఐపీఎస్ అధికారి రాహుల్ రెడ్డి గారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి అనుమతి తీసుకొని తమ బృందం దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు మార్చ్ పాస్ట్ ఉంటుంది కంటింజెంట్స్. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఈ ప్రధాన వేదిక దగ్గర ఆసీనులై ఉన్నారు.
The contingent commanders are taking their position, dressing themselves, getting ready for the much long awaited marching. Look at the beautiful way they are marching. It reminds us of the lyric, Kadam kadam badhaye ja, khushi ke geet gaye ja. Kadam kadam badhaye ja, khushi ke geet gaye ja. ये जिंदगी है कौम की, तू कौम पे लुटाए जा। तू शेर दिल आगे बढ़, मरने से तू कभी न डर। उड़ा के दुश्मनों का सर, जोशे वतन बढ़ाए जा, कदम कदम बढ़ाए जा। The synchronization, the uniformity, the unspoken coordination in every contingent you can see.
కదం కలిపి నడుద్దాం, పదం కలిపి పాడుద్దాం అంటున్న పోలీస్ బ్యాండ్ అద్భుతమైన సంగీతం నేపథ్యంలో సాయుధ బలగాల బృందాలు, అలాగే విద్యార్థిని విద్యార్థుల బృందాలు, మరి జిహెచ్ఎంసీ డిఆర్ఎఫ్ బృందాలు, ఆక్టోపస్ బృందం, మౌంటెడ్ పోలీస్ ఒకదాని వెనకొకటి కలలు వస్తూ ఉన్నాయి. ప్రధాన వేదిక దగ్గర ఉన్నటువంటి మన జాతీయ పతాకకు వందనం సమర్పించేందుకు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి వందనం సమర్పిస్తూ ఈ వేదిక ముందు నుంచి సాగుతూ వెళ్తాయి ఈ 10 బృందాలు కూడా. యూనిఫామిటీ అంటే ఏక వస్త్ర ధారణే కాదు, కేవలం ఏక రూపధారణే కాదు, ఒకే రకమైన ఆలోచన, ప్రభుత్వం ఆశిస్తున్న ఫలితాలు ప్రజలకు అందించేందుకు నిరంతరం క్రమశిక్షణతో, సమయ పాలనతో, వ్యక్తిగత సౌఖ్యాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని పక్కకు పెట్టిన పోలీసు బలగాలు ఎంతగా సేవ చేస్తున్నాయో తెలుసు. అలాంటి సేవలకు యావత్ ప్రజానీకం ధన్యవాదాలు అర్పించే సందర్భం ఈ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ మహోత్సవం ప్రధాన వేదిక, ప్రధాన వేడుక. కదిలి వస్తున్నాయి ఒకదాని వెనకొకటి బృందాలు. కేవలం డ్రెస్సులోనే ఏకరూపణ కాదు, ప్రజల అవసరాలు అడ్రస్ చేయడంలో కూడా ఏకరూపంలో ఉంటాం. ప్రభుత్వం ఆశించిన ఫలితాలు అందిస్తాం, ఉన్నతాధికారుల ఆదేశాలు పాటిస్తాం అనే క్రమశిక్షణతో, వినయ విధేయతలతో, అంకిత భావంతో, సమయ పాలనతో ఉన్న బృందాలు కదిలి వస్తున్న దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం. అదిగో మనకు ఎదురుగా ఉన్న రెండు పెద్ద స్క్రీన్స్, ఆ తెరలపై కూడా అటు మార్చ్ పాస్ట్ చేస్తున్న బృందాలు, ఇటు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, ఉన్నతాధికారుల దృశ్యాలను కూడా చూస్తూ ఉన్నాం.
Stride in pride, perfect march, chin up, chest high, the synchronized swing of arms and the sound of thudding feet fill the skies with pride and patriotism today as we celebrate Decennial Telangana Formation Day, a historic day where entire Telangana stands still to witness this historic parade. The skies, the breeze, everything halt over here today to witness the historic moment. Ladies and gentlemen, you can see contingent number 1 marching smart towards the saluting dais. Contingent number 1, 1st Battalion, Yusuf Guda. Contingent commander is T. Sambhaya, with his entire contingent giving a smart salute to our Honorable Chief Minister, Sir, Shri Revanth Reddy, Sir. The headgear, kamarband, look at the way the legs, the feet, the foot movement is synchronized.
మయూరాల రంగును గుర్తు చేస్తున్న శిఖి పించాలతో కదిలి వెళుతోంది ఫస్ట్ బెటాలియన్ యూసుఫ్ గూడ బృందం.
Second contingent, third battalion, contingent commander Shri Darshala Murthy Rao RI की निगरानी में सैल्यूटिंग डाइस की तरफ आगे बढ़ते हुए।
That is contingent number 2, 3rd Battalion, Ibrahim Patnam. D. Maruti Rao is leading the contingent. Colorful headgear, kamarband, the sash, the way they are carrying the weapon is so synchronized and with precision.
పోరాట శక్తికి ప్రతీకల అన్నట్టు కోడి పుంజుల్లాంటి కిరీటధారణతో కదిలి వెళుతోంది రెండో బృందం.
Now we have the third contingent, 8th Battalion, Kondapur. The contingent commander is M. Srinivas, RI. Again, the hue, the color is so different from the previous contingents which were marching, chin high, digging their heels into the soil. Look at their eyes, as if they are like robots, they are marching.
ఇంత అద్భుతమైన దృశ్యాన్ని చూస్తూ ఉంటే మన చేతులు ఖాళీగా ఎలా ఉంటాయి? గట్టిగా చప్పట్లు కొట్టి ఈ కవాతు బృందాల్ని అభినందించండి, ఆశీర్వదించండి, ఆనందాన్ని పంచుకోండి.
Ladies and gentlemen, I think we need to give them a big round of heartful applause. Thank you so much for that wonderful, loud, encouraging clapping, ladies and gentlemen. Now contingent number 4, 12th Battalion Anaparthi, under the contingent commander was G. Yugender RI.
అదిగో ముఖ్యమంత్రి గారు ఆసీనులై ఉన్న వేదిక నుంచి కదిలి వెళ్తోంది మహిళా పోలీసు బృందం. సైబరాబాద్, హైదరాబాద్, రాచకొండ మూడు కమిషనరేట్ల పరిధిలో ఉండే పోలీస్ అధికారులు ఈ బృందంలో ఉండటం ప్రత్యేకత. ప్రత్యేకంగా అభినందించండి సోదరీమణుల్ని.
CAR Women's, this is the fifth contingent. Tri-contingent comprised of Hyderabad, Rachakonda and Cyberabad, and the contingent commander is S.K. Rehana. Close to them is sixth contingent, Disaster Response Force, EV and DM, GHMC. The contingent commander is M. Balreddy CI.
ఆపత్తు సమయంలో మేమున్నాం, విపత్తులు వచ్చినప్పుడు మేము ఉంటాం. ఒక్కసారి వారి సేవలు గుర్తు చేసుకుందాం. జిహెచ్ఎంసీలో ఉండే డిఆర్ఎఫ్ ప్రకృతి విపత్తులు, అసౌకర్యాలు ఏర్పడ్డప్పుడు సేవతో ఎప్పుడు ముందుంటామని సాగుతూ వెళ్తున్న బృందం, వారికి శుభాకాంక్షలు.
Seventh contingent, the youngsters, the school students, equally marching good like the cops and their seniors, the Bharat Scouts and Guides. And the motto is be prepared. And yes, ladies and gentlemen, they really look be prepared. Ready to handle any situation, dressed in blues and wonderful striped color band.
ఈ చిరంజీవుల్ని ఆశీర్వదిద్దాం, అభినందిద్దాం.
పరిపూర్ణమైన వ్యక్తిత్వం అంటే కేవలం చదువు, విజ్ఞానం, డిగ్రీలే కాదు, మరి శారీరక పటిష్టత, మంచి ఆలోచన, మంచి ఆచరణ. అందుకు స్కౌట్స్, గైడ్స్ ఎంతో ఉపయుక్తంగా ఉంటాయని ఆశిస్తూ తర్వాతి బృందం.
8th contingent, Mahatma Jyotiba Phule, Telangana BC Welfare Residential School students, and they are really as wonderful as the adults, the cops, dressed in white and maroon. They are marching smart, taking the world into their stride, and they are promising a beautiful nation, a beautiful state in the future. Close behind them, jumping and hopping.
సూర్యుడి ఒకటే వెలుగు, గాలిది ఒకటే ప్రసారం అన్నట్టుగా షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, మైనారిటీలు, బడుగు బలహీన వర్గాల పిల్లలకి గురుకుల విద్యా సంస్థలు అందిస్తున్న సేవల గూర్చి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ ఎన్నో సందర్భాల్లో చెప్పారు. ఆ విద్యార్థుల్ని అభినందిద్దాం, ఆశీర్వదిద్దాం.
Jumping and hopping, dressed in black. The personnel, they are from Octopus. The contingent commander is M. Mallikarjun Gaud, Deputy Operational Commander.
Contingent commander Shri M Mallikarjun Gaur, deputy operational commander की निगरानी में ऑक्टोपस इब्राहिमपट्टनम।
ఆక్టోపస్ బృందానికి అధినేతృత్వం వహిస్తున్న సీనియర్ ఐపీఎస్ అధికారి అడిషనల్ డీజీపీ విజయ్ కుమార్ గారి పర్యవేక్షణలో సాగుతున్న బృందం తర్వాత బ్రాస్ బ్యాండ్ కదిలి వస్తుంది.
हम बुलबुले हैं इसकी ये गुलसिता हमारा की धुन में ब्रास बैंड और उसके पीछे पाइप बैंड्स सलामी डाइस की तरफ आगे बढ़ते हुए।
Brass band, dressed in red and black with shining instruments, airing Sare Jahan Se Acha Hindostan Hamara.
మనిషికి మంచితనం ముఖ్యం, మానవత ముఖ్యం. మజ్హబ్ నహీ సిఖాతా ఆపస్ మే బైర్ రఖనా అన్న పాటతో అదిగో పైప్ బ్యాండ్ బృందం కదిలి వస్తోంది. ఆ పైప్ బ్యాండ్ బృందంలో పాల్గొంటున్న పోలీస్ పర్సనల్ ఆ వాద్యాల్లాగా వారి దేహంలో కూడా ఒక సంగీతం ఉంది, ఆ బాడీ లాంగ్వేజ్లో కూడా ఒక మ్యూజిక్ ఉంది. వారిని అభినందించండి, ఆస్వాదించండి, ఆహ్వానించండి.
12th battalion Shri N Srinivas Rao ARSI की निगरानी में pipe band.
First Battalion has reached its designated place with perfect march, and in the march you could see the quality, the synchronization and precision, the unspoken coordination. Close to the saluting dais we have mounted police, a beautiful understanding between the man and the animal.
A big round of applause for the synchronization and understanding.
10th Contingent Mounted Police, Contingent Commander Shri Shubham, Assistant Reserve Inspector of Police की निगरानी में CR headquarters से।
ప్రత్యేక సందర్భాల్లో ప్రత్యేక సేవలందించేది అశ్విక దళం. అదిగో మౌంటెడ్ పోలీస్ కదిలి సాగుతోంది మన ముందు నుండి. ఇంత అద్భుతమైన, అందమైన, క్రమశిక్షణాపూర్వకమైన సమయపాలతో కూడిన కట్టుదిట్టమైన కవాతు చూస్తూ ఉంటే బహుశా అందరి కళ్ళు కనులు విప్పార్చుకొని చూస్తున్నాం కాబట్టి మరి చేతులకు మనం పని చెప్పటం లేదు. ఒక్కమారు అందరినీ కలిసి అభినందించండి, ఆశీర్వదించండి. ఈ కవాతు బృందంలో పాల్గొన్న అందరూ ఏక్సే బడ్కర్ ఏక్, ఒకరిని మించి ఒకరు మన రాష్ట్రం పట్ల ప్రేమను ప్రకటించారు, విద్యుక్త ధర్మ నిర్వహణలో ముందున్నారు.
The band is marching back to its area, to its designated place. There is a beautiful history of band right from Vedic period. Bands have been an integral part of armed and police forces since time immemorial and played significant role in boosting the morale of the forces. Band music is inspirational and can motivate, soothe or gladden one's heart. The colorful uniforms and intricate formations are a feast to the eyes. In ancient India, bands played their stellar role in arousing the Shaurya Virya Raudra Rasa to the marching armies, whose clarion call was to vanquish all forces of evil and darkness. Our country was first in the world to use music and musical sounds to convey the orders, messages, and signals to the soldiers. Many musical instruments such as Mahabheri, Dundubhi, Shankha were used in ancient days in India to mark as a mark of respect to the flag, commencement of battle, demoralizing the opponents, and as a symbol of celebration after divisive victory. The epic warriors like Lord Krishna, Bhima, and others had a specific shankha with unique sounds. The shankha used by Krishna was known as Panch Anjaneya, and by Bhima it was known as Paudra. That is a beautiful relation, a beautiful event episode. Till now we are continuing. There we can see the contingents getting back, settling down to their designated places, waiting for the next event to unfold. Beautiful parade grounds. The skies, the nature have stopped over here to witness the historic landmark Centennial Telangana Day formation.
March past బృందాల్లో సాగి వెళ్ళిన బృందాలు అన్నిటికీ బ్రాస్ బ్యాండ్, పైప్ బ్యాండ్ బృందంతో సహా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలతో ఇప్పుడు ప్రభుత్వం ఆమోదించిన రాష్ట్ర గీతాన్ని గౌరవనీయులైన ముఖ్యమంత్రి కొద్దిసేపట్లో ఆవిష్కరించబోతూ ఉన్నారు.
Now I request Honorable CM Garu to release Telangana state song and its official rendition.
Release of Telangana State Song and its official rendition by our Honorable Chief Minister, sir.
ఒక్కసారి ఆ తెరపైన కూడా చూడండి, ముఖ్యమంత్రి గారు, సిఎస్ గారు, డీజీపీ గారు, ఇతర పెద్దలు కనిపిస్తూ ఉన్నారు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జయ జయ తెలంగాణ, జై తెలంగాణ, జయ జయ తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జయ జయ తెలంగాణ, జై తెలంగాణ, జయ జయ తెలంగాణ.
గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. కొత్త ఉత్సాహంతో కొత్త దశాబ్దంలోకి అడుగుపెడుతున్న శుభవేళ ముఖ్యమంత్రి గారు ఆవిష్కరించిన ఈ తెలంగాణ జయగీతిక ఒక ఆనందహేళ. గీత రచయిత కవి అందెశ్రీ గారు, సంగీత రచన శ్రీ కీరవాణి గారు. ఇప్పుడు మరొక అత్యంత ప్రధాన అంశంలోకి, ముఖ్యాంశంలోకి. ఈనాటి పండుగలో ఇప్పుడు ఒక చాలా ముఖ్యమైన సందేశాన్ని చూడబోతూ ఉన్నాం. చాలా ఆర్ద్రమైన ప్రేమపూర్వక ఆత్మీయ శుభాకాంక్ష వినబోతూ ఉన్నాం. తెలంగాణ సబ్బండ వర్గాల గుండె చప్పుడు విని తెలంగాణ స్వరాక్ష కాంక్షను నిజం చేసిన తల్లి సోనియమ్మ. ఆ స్వరాష్ట్ర కాంక్షను మన అక్షరాల కళ్ళ ముందుంచిన అమ్మ సోనియమ్మ. తెలంగాణ ప్రజల పక్షాన నిలబడి పట్టుదల చూపిన ధీర వనిత సోనియా గాంధీ గారు. చిరకాల కోరికను మాతృ హృదయంతోనే చూసి రాజకీయాల కోణానికి అతీతంగా పరిష్కరించిన మాతృమూర్తి సోనియమ్మ 10 ఏళ్లు పూర్తి చేసుకొని నేటితో 11వ ఏటిలోకి అడుగుపెడుతున్న ఈ శుభ సందర్భంలో తెలంగాణ జాతి మొత్తము ముక్త కంఠంతో అమ్మకు కృతజ్ఞతలు చెబుతున్న వేళ, ఈ 11వ వత్సరపు శుభ ప్రారంభ వేళ గౌరవనీయులైన సోనియా గాంధీ గారు మన తెలంగాణ గడ్డ మీద ప్రేమతో పంపిన సందేశం అదిగో. అమ్మ సోనియమ్మ ఆప్యాయంగా మాట్లాడుతుంది మనందరి.